Hello friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special వీడియో ఏంటంటే, సో మన పండగలకి కొబ్బరికాయలు కొడతాం కదండి. అలాంటప్పుడు కొబ్బరి కొంచెం ఎండకుండా లైక్ చెడిపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఇన్స్టెంట్గా పచ్చి కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఈరోజు. ఈ పద్ధతి ఫాలో అయ్యి చేశారంటే మీరు 2 ముద్దలు తినేవాళ్ళు 4 ముద్దలు తింటారంటే నమ్మండి, అంత రుచిగా ఉంటుంది ఈ కొబ్బరి పచ్చడి. ఈ కమ్మ కమ్మని స్పైసీ స్పైసీ పచ్చడి ఎలా చేసేద్దామో లేట్ చేయకుండా చూసేద్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం, let's start. ఇక్కడైతే నేను పచ్చి కొబ్బరి ఒక చిప్ప తీసుకున్నానండి. సో నేను ఒక చిప్పకి కావాల్సిన ఎగ్జాక్ట్ కొలతలు చెప్తున్నానండి. సో ఇప్పుడైతే మనం ఒక బాండలు తీసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత ఇలా మనం ఈ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. మన పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని దీన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట, గోల్డెన్ కలర్ టర్న్ అయ్యేంత వరకు. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి, ఓకేనా. సో వేసిన తర్వాత సో ముందుగా అయినా ఇలా మీరు ఆయిల్ సప్లై చేసుకోవచ్చు, లేదంటే నేను ఇప్పుడు మళ్ళీ అప్లై చేస్తున్నాను, కొంచెం ఖాళీగానే ఉంది కదా ప్యాన్ అని. ఇలా ఎందుకు అప్లై చేస్తామంటే ఒక టిప్ అయితే గుర్తుపట్టుకోండి ఇక్కడ. సో ఇప్పుడు నా ప్యాన్ అనేది ఫుల్గా లేవు దాంట్లో ఐటమ్స్, కొంచెం ఖాళీగా ఉంది కదా. సో ఆ ఖాళీగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మంట అనేది మనం మీడియం టు హై ఫ్లేమ్లో టర్న్ చేసేటప్పుడు ప్యాన్ ఖాళీగా ఉండడం వల్ల సైడ్లో నల్లగా అలా అవ్వడం, కొంచెం మాడినట్టుగా సైడ్ నల్లగా వచ్చేస్తుంది అనమాట. అది రాకుండా ఇలా ఆయిల్ అప్లై చేస్తే ప్యాన్ అనేది నీట్గా ఉంటుంది. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా లైక్ ఇలా ఖాళీగా ఉన్నప్పుడు అప్లై చేసుకుంటే మన ప్యాన్ ఎక్కువ రుద్ది కడగాల్సిన అవసరం రాదనమాట. సో ఇలా మీడియం ఫ్లేమ్లో మంటని టర్న్ చేసుకొని ఈ కొబ్బరి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. కొబ్బరి కొంచెం ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు వేసుకోవాలండి. సో తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వేరుశనగపప్పు వేసేసుకోవాలి, పల్లీలు అంటారు కదా. సో వాటిని వేసేసిన తర్వాత శనగపప్పు కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకోవాలన్నమాట, ఓకేనా. సో ఇవన్నీ వేసేసిన తర్వాత ఇది గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. సో ఆల్మోస్ట్ మన పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయిపోయాయండి. ఈ స్టేజ్లో గ్యాస్ ఆపేసి పక్కన ఒక బౌల్లోకి ఇవి తీసేసుకుందాం. తీసేసుకొని ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో తర్వాత ఇప్పుడైతే అదే ప్యాన్లో లైట్గా ఒకసారి అయితే ఆయిల్ అప్లై చేస్తున్నానండి. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి, సో ఏంటి ఆయిల్ కొంచెం రెడ్గా ఉంది అనుకుంటున్నారా కలర్? సో యాక్చువల్గా ఈ ఆయిల్ ఏంటంటే అండి, సో మస్టర్డ్ ఆయిల్ అనమాట. సో ఇప్పుడు trending లో ఉన్న ఆయిల్ ఎక్కువ తింటున్నారు కదా, సో health కూడా మంచిదని ఎక్కువ తింటున్నారు, ఇప్పుడు trending లో ఉందన్నమాట. ఈ ఆవాల నూనె health కి చాలా మంచిదంట. సో నేను కూడా ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నానండి. సో టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంది, కానీ health కి మంచిదని వాడుతున్నాను అనమాట. మీరు కూడా యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఒక 5 పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేసేస్తున్నానండి. సో మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం చూసుకుని వేసుకోండి. సో తర్వాత ఆనియన్స్ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక 3 to 4 medium size of onions ఇలా పెద్దగా కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. సో పచ్చిమిర్చితో పాటే వేసేసేయాలి. ఇలా కొంచెం ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఒక 5 to 6 minutes medium ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అయ్యాయన్నమాట. సో కొంచెం మగ్గాయి కదా. సో తర్వాత ఇలా ఒక 4 మీడియం సైజ్ ఆఫ్ మాగిన టమోటాలు పెద్దగా కట్ చేసి ఇందులోకి వేసేసుకోండి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు టమోటాలు వేసేసిన వెంటనే చింతపండు ఇలా ఒక్కసారి కనుక్కొని ఒక హాఫ్ నిమ్మ బద్దంత చింతపండు అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. సో చింతపండు కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే మన టమోటాలే సరిపోతాయి పులుపుకి. అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకోండి. సో కలిపేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం ఒక టిప్పు గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఈ ప్రాసెస్ మొత్తం ఓన్లీ మీడియం ఫ్లేమ్ లోనే చేయాలండి. సో ఇక్కడ టమోటాలు ఇవన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్ లో కూడా టర్న్ చేసుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే అడుగు మాడకుండా సో ఈవెన్ గా మనకి టమోటాలు మనం వేసిన వెజిటబుల్స్ అన్ని నీట్ గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. సో మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర వేసేసుకుందాం. సో ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకుందామండి. సో జీలకర్ర కొంచెం ఎక్కువ పడితేనే చాలా బాగుంటుందండి. సో ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. జీలకర్ర వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసి మళ్ళీ లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇవంతా ఫ్రై అవడానికి నాకైతే ఒక 15 మినిట్స్ దాకా పట్టిందండి, ఎందుకంటే నేను లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను. సో ఫ్రై చేసి మూత పెట్టేసుకుందాం. సో మూత పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలండి. సో మూత తీసి మధ్య మధ్యలో ఫ్రై చేయాలన్నమాట. టమోటాలు అన్ని వెజిటబుల్స్ మనకి ఒక 70% ఫ్రై అయిన తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలుపుతుంటాం కదండి, అప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. సో fresh కొత్తిమీర, కొంచెం కొత్తిమీర ఎక్కువ పడితేనే బాగుంటుందండి, వేస్తేనే బాగుంటుంది అనమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇంత క్వాంటిటీలో కొత్తిమీర అయితే సో బాగుంటుంది. సో కొంచెం కొత్తిమీర ఎక్కువే తీసుకోండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. సో ఈ కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. సో వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలిసేలాగా అయితే కలుపుకుందామండి. సో ఈ కొత్తిమీర అన్నిటిలోకి వెజిటబుల్స్లోకి స్ప్రెడ్ అయ్యేలాగా ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. సో ఇలా కలిపేసుకుని ఇంకొకసారి మూత పెట్టి పూర్తిగా టమోటాలు అన్ని బాగా మగ్గేలాగా మనం ఫ్రై అయితే చేసుకోవాలి. సో మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ తక్కువైతే ఒక 2 to 3 table spoons అయితే వేసేసుకోండి. సో చూసారా, ఆల్మోస్ట్ మన టమోటాలు అన్ని బాగా మగ్గిపోయాయండి. సో ఈ స్టేజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని గ్యాస్ ఆపేసి ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు తర్వాత ఈ పక్కన పెట్టేసుకుందాం చల్లారేలోపు. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ లో ఫ్రై చేసుకున్న కొబ్బరితో పాటు వాటిలోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అయితే ఉప్పు వేసి మిక్సీలో ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇవి ఆల్మోస్ట్ మన టమోటా ఇవి మిశ్రమం అంతా చల్లారిపోయింది. సో ఆల్రెడీ పొడి చేసుకున్న వాటిలోకే ఈ మిశ్రమాన్ని వేసేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మిక్సీ పట్టేటప్పుడు ఒక టిప్ అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. మిక్సీకి మరీ పేస్ట్ లాగా నున్నగా వచ్చేలాగా ఎప్పటికీ పచ్చళ్ళు వేయకూడదు. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. సో అలా వేస్తే టేస్ట్ అనేది తగ్గుతుందండి. సో ఇలా అన్ని వేసేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడైతే తిరగమాతగా వేసేసుకుందాం, ఓకేనా? సో ఒక 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని, ఇది మస్టర్డ్ ఆయిల్ కదా, చూస్తున్నారా కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. సో టేస్ట్ కూడా అలానే ఉంటుందండి, బట్ కానీ health కి మంచిదన్నమాట. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేస్తున్నానండి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేసుకోండి, ఓకేనా? మన ఈ curry లోకి జీలకర్ర ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి. సో నేను అందుకు 1.5 స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేస్తున్నాను. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే ఆవాలు చిటపట్లు ఆడతాయి కదండి, సో చిటపట్లు ఆడిన తర్వాత నేనైతే కరివేపాకు వేస్తున్నాను. సో ఈ కరివేపాకు అయితే వేసేసి మొత్తం అంతా ఒక్కసారి కలిపి ఫ్రై అయిపోవాలండి. కరివేపాకు కొంచెం మనకి డ్రైగా రావాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. తిరమాతలో వేసి వేయంగానే తిరమాత పెట్టేసాం అనుకోండి, అంత tasty గా ఉండదు. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి తిరమాత వేసేటప్పుడు. సో ఆల్మోస్ట్ మన తిరమాత అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో పచ్చడిని మిక్సీకి వేసుకోవాలి. నున్నగా అయితే ఎప్పటికీ వేసుకోవద్దండి. చూసారా, కొంచెం నున్నగా లేకుండా అలా గచ్చపచ్చగా లేకుండా కొంచెం మనకి తింటే నోటికి తగిలేలాగా ఉంటుంది. అలా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం ఒక ముద్ద ఎక్కువే తింటామన్నమాట, అంత tasty గా ఉంటుంది. ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయానండి, సో వెల్లుల్లి మాత్రం కంపల్సరీగా వేయాలండి. నేనైతే ఇక్కడ ఒక ఫుల్ వెల్లుల్లి గడ్డ వేసాను, దాంట్లో రెమ్మలు ఒక 10 to 12 దాకా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసేసిద్దాం. తిరగమాతలు అయితే వేసేసుకుందామండి. వేసేసుకొని ఇప్పుడైతే ఈ టిప్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ మన పచ్చడిని తిరగమాతలో వేసేసాక మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు గ్యాస్ని, ఓన్లీ లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మనం ఇక్కడైతే పచ్చడిని బాగా ఫ్రై చేయాలి. ఎంత బాగా ఈ స్టేజ్లో పచ్చడిని మనం లో ఫ్లేమ్లోనే ఒక 20 మినిట్స్ దాకా మనం అయితే ఫ్రై చేయాలి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ. అప్పుడే ఈ పచ్చడికి మధురం టేస్ట్ ఇంకా యాడ్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. అండ్ స్పైసీ స్పైసీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి పచ్చడిని సో చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారనుకోండి. సో ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి తిన్నారంటే సో ఆహా అనాల్సిందే మీరు ఖచ్చితంగా. మరి అయితే మీకు కూడా నచ్చిందా? సో ట్రై చేసి కమెంట్స్లో ఖచ్చితంగా చెప్తారు కదా. So thank you so much. Subscribe for more. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. Bye.